Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా లింగ పరిమాణం పెంచుకోవడం సాధ్యమేనా అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే వీటికి ఎలాంటి నియమ నిబంధనలు అంటే ఇంత పెరగాలి అంత పెరగాలి అని అయితే ఎలాంటి కొలమానాలు అయితే ఉండవు. బట్ 100% ఆయుర్వేదం ద్వారా అంగ పరిమాణాన్ని పెంచుకునే అవకాశం అయితే ఉంది. అది కూడా అన్ని వయసు వాళ్ళకు మాత్రం వీలు కాదు. ఎందుకంటే కొంత వయసు దాటిన తర్వాత శరీరం యొక్క ఎదుగుదల అనేది ఆగిపోతుంది. సో ఆ ఎదుగుదల ఉన్న వయసులోనే అంగ పరిమాణాన్ని పెంచుకోవడానికి ఎన్నో రకాలైనటువంటి ఔషధాలు ఆయుర్వేదంలో అందుబాటులోకి వచ్చాయి. మీరు ఇప్పుడు ఆన్లైన్ లో కూడా సెర్చ్ చేసినా కూడా ఎన్నో రకాల penil ఎన్లార్జ్మెంట్ ఆయిల్స్ అనేవి అందుబాటులోకి రావడం జరిగింది. అందులో భాగంగానే మనం ఇంట్లో కూడా కూర్చొని అంగ పరిమాణాన్ని పెంచుకునే ఒక సులువైన అద్భుత చిట్కాను మీకు ఈరోజు మేము చెప్పబోతున్నాను. ఈ చిట్కా చాలా సులువైనది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాదు మేము ఉపయోగించేటువంటి అంగ పరిమాణాన్ని పెంచే ఆయిల్లో కూడా వీటిని కూడా వాడడం అనేది జరుగుతుంది. అయితే మేము ఉపయోగించే ఆయిల్లో 18 రకాల మూలికలను తయారు చేయడం జరుగుతుంది. బట్ అన్ని కొంతమంది కొనగలుగుతారు, కొంతమంది కొనలేరు. అలాంటి వాళ్ళు ఇంట్లో ప్రయత్నిద్దాం అనుకునే వాళ్ళకి ఈ చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. సో ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా ఒక 50 గ్రాముల, నేను చెప్పే కొలమానాలు మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, ఇష్టమైన మోతాదులో తీసుకోవద్దు. 50 గ్రాముల ఉమ్మెత్త గింజల్ని తీసుకోండి. 50 గ్రాముల ఉమ్మెత్త గింజలు, 50 గ్రాముల కర్పూరం, హారతి కర్పూరం, 50 గ్రాముల హారతి కర్పూరం, 50 గ్రాముల తేనె. వీటిని మెత్తగా నూరండి. తేనె, హారతి కర్పూరం, ఉమ్మెత్త గింజలు, వీటిని మెత్తగా నూరితే లేపన తయారుతుంది. దీనిలో కేవలం 1 నుండి 2 తులాలు, సుమారుగా 2 తులాల శుద్ధ పాదరసాన్ని యాడ్ చేయండి. శుద్ధ పాదరసం అనేది సపరేట్ దొరుకుతుంది. చాలా మంది అడుగుతుంటారు పాదరసం అనేది హార్మ్ఫుల్ కదా, దీన్ని వాడుకోవడం ఏంటంటే ఆయుర్వేదంలో కొన్ని వందల మెడిసిన్స్ తయారీలో పాదరసాన్ని ఖచ్చితంగా వాడతారు. అది శుద్ధ పాదరసం, దీన్ని శుద్ధి చేయబడి ఉంటుంది. మామూలు పాదరసం వేరు, శుద్ధ పాదరసం వేరు. ఇది శుద్ధి చేయబడినటువంటి పాదరసాన్ని మనం లిమిట్ గా వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఓకే, కాబట్టి దానిలో భయపడాల్సిన అవసరమే లేదు. నేను చెప్పిన మోతాదులో ఈ పాదరసాన్ని కూడా కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని అది లేపనంలాగా తయారవుతుంది. అలా తయారైన లేపనాన్ని అంగం పైన రాసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మంచిగా సాగదీసినట్టుగా మర్దన చేసి దాన్ని ప్యాక్ చేసుకోండి. ఏదైనా క్లాత్తో కానీ దేంతో కానీ కొద్దిగా ప్యాక్ చేసుకొని రాత్రి కూడా పడుకోండి. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉన్నట్లయితే అంగం యొక్క పెరుగుదలని క్రమక్రమంగా పెరగడాన్ని మీరు గమనించవచ్చు. ఒకేసారి పూర్తి పెరుగుదల రాకపోయినా క్రమంగా దీన్ని చేస్తూ ఉండడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా మీరు అంగ పరిమాణాన్ని, పొడవును, లావును కూడా పెంచుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అంతేకాదు చాలా మంది కూడా అడుగుతుంటారు ఎంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అది వారి వారి శరీర తత్వాలను బట్టి, వారి బాడీని బట్టి, వాళ్ళు ఉపయోగించే విధానాన్ని బట్టి అది ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. అందరికీ కూడా ఖచ్చితంగా 2 ఇంచులు రావాలి, 3 ఇంచులు రావాలి అని. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి. అంగ పరిమాణం చిన్నగా ఉన్నప్పుడు అది ఎంత ఉన్నా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంగ పరిమాణం గట్టి పడ్డప్పుడు మాత్రమే ఎంత ఉంది అనేది మాత్రమే ఇంపార్టెంట్. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ అంగం గట్టి పడ్డప్పుడు కూడా కూర్చున్నప్పుడు ఒక సైజు ఉంటుంది, నిల్చున్నప్పుడు ఒక సైజు ఉంటుంది, పడుకున్నప్పుడు ఒక సైజు ఉంటుంది. అది కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఏ విధంగా అయితే మీరు గుర్తుపెట్టుకుంటారో అదే విధంగా మళ్ళీ దాని యొక్క కొలత అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇంట్లోనే ఉండే అంగ పరిమాణం ఖచ్చితంగా పెంచుకోవచ్చు. అది పెరిగినా పెరగకపోయినా దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఖచ్చితంగా ఉండవు. ఓకే, అంతేకాదు దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్ అంటే అంగ పరిమాణం పెంచుకోవాలనుకున్న వారికి మా వద్ద కూడా ఆయిల్ అవైలబుల్ గా ఉంది. దీని యొక్క సుమారుగా 18 రకాల మూలికలతోటి ఇలాంటి శుద్ధ పాదరసం ఇలాంటి అద్భుతమైనటువంటి మూలికలతోటి దాన్ని తయారు చేయడం అవుతుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. కొన్ని వందల మంది మెడిసిన్ వాడుకొని వాళ్ళ అంగ పరిమాణాన్ని పెంచుకున్నారు. ఈ విషయం చెప్పడానికి చాలా హ్యాపీగా అండ్ ప్రౌడ్ గా కూడా ఫీల్ అవుతున్నాం మేము. మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ ఆయిల్ మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. దీని కొరకు మీరు నేరుగా కూడా మాకు రావచ్చు, మా వద్దకు వచ్చి కూడా తీసుకోవచ్చు, లేదా పైన స్పోర్ట్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదించి, లేదా మీ Address ని వాట్సాప్ ద్వారా మాకు తెలియజేసి దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మేము అన్ని అందిస్తాము. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల నేరుగా మీ వద్దకు మేము కొరియర్ ద్వారా మెడిసిన్ పంపించడం అనేది జరుగుతుంది. ఎలాంటి సలహాలు సూచనలు కావాలన్నా మీరు వాట్సాప్ ద్వారా కానివ్వండి లేదా ఫోన్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.